సంసారం ఏమన్నా ఉంటుందా?
అగో తాగక తినక తాగ సంపాదించదే ఉన్నాయమ్మా. నువ్వు ఉన్నది రోజులే తినాలి తాగాలి.
ఏ బాగా
తాగపోతే ఏంది ఇలా పండుగే ఇక మెర్ర తాగుడే.
ఇవాళ కాదురో ఉండకొడుక, ఎల్లుండి ఆదివారం నాడు పండుగ.
ఇక రేపటి సంది చేసుడే.
రేపు వద్దు, రేపు ఒక్కనాడు ఆగి బాంచు ఆగు.
తాగా వారం రోజులే పదిహేను రోజులే అచ్చినే ఉంటా.
పదిహేను ఒక్క పొద్దుడు చూతి ఆదివారం నాడు సాయంత్రం ఇస్తూ కానీ
ఇక రేపు మొదలు పెడితే ఇక రేపు మొదలు పెడితే అయిపోయింది.
అయితే ఆ ఐదు రోజులు బట్టి ఓపిక పట్టినావు, ఇక ఒక్క రెండు రోజులు ఓపిక పట్టు.
కాపీయా
గిట్ల కళ్ళు తాగి గిట్ల సంసారం నాశనం చేసినాకేమన్నా ఉంటదా?
ఏమైతుంది?
కళ్ళు తాగుతావు లొల్లి పెడతావు, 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 కళ్ళు
నేనా?
తాగుతావు లొల్లి పెడతావు,
ఆహా,
కళ్ళు తాగుతావు లొల్లి పెడతావు.
ఏ కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమట, కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమట, కళ్ళే తాగన్నే పెన్నవ, కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమట. లేదా ఆ కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమట, కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమట, కళ్ళే తాగన్నే పెన్నవ, కళ్ళు తాగితే
తిరిగి అప్పులు చేస్తావు, ఆడిడ తిరిగి అప్పులు చేస్తావు, తిప్పల పడతావు.
నేనా నేనా
ఆడిడ తిరిగి అప్పులు చేస్తావు,
నేనా ఏ చెప్పరు నాకు తిప్పలున్నది ఇంటన్నావే, చెప్పరాని నాకు తిప్పలున్నది, ఒక్క సేరే నాగిందే పెన్నవ, చెప్పరాని నాకు తిప్పలున్నది.
ఏం తిప్పలో ఏందో.
అంతే
తిందామంటే తిండికి లేదు, ఇంట్లో సారడు బియ్యం లేదు, బియ్యముదే పోరో తిందామంటే తిండికి లేదు,
నేనా అన్నం తింటే అహంకారం వస్తాయి, కొత్త కొత్త రోగాలు వస్తాయి. కళ్ళే నాగన్నే పెన్నవ, అన్నం తింటే అహంకారం వస్తుంది, కొత్త కొత్త రోగాలు వస్తాయి.
పెద్ద పోరనికి అయ్యే లేదు, చిన్న పోరనికి చెయ్యే లేదు,
లేదన్నా లేదన్నా అంగే లేదు.
పెద్ద
పోరగాళ్ళకు బట్టలు లేవాట. బట్టలు దొరికితే బక్క పడతారట, బట్టలు దొరికితే బక్క పడతారట, బరువా తుంటే బాగా పడతారట. బట్ట బరువా
పరివాతుందే భాగవతరట పరివాతుందే
పోరగాళ్ళకు బట్టలు వేయట
అని కట్టుకోరు నాకు చీరలు లేవు, కట్టుకోరు నాకు చీరలు లేవు, పడీరలే పోరో మగడ, కట్టుకోరు నాకు చీరలు లేవు, కట్టుకోరు నాకు చీరలు లేవు, కట్టుకోరు నాకు చీరలు లేవు, పడీరలే పోరో మగడ, కట్టుకోరు నాకు చీరలు లేవు.
లేవా మీకా? చీరలు కడితే చిన్న చిన్న పెడతది. ఓ పాపమ్మ,
ఓ బాబమ్మ కాదా బాబమ్మను
చీరలు కడితే చిన్న చిన్న పెడతది. ఈ తట్టుకొత్త చుట్టుకోవే పెద్దవ చీరలు కడితే
నీ తట్టుకొంత పాడువాడా, తట్టుకొంత చుట్టుకుంటే అంత మూల మూల పెట్టదా?
పాపి అంటినవా ముక్క
ఆ అండలే తొక్కే.
అక్క తొక్కేసుకోరా, సుక్కేసుకొని వచ్చినోనికి,
అమ్మా లొల్లి ఏందట
ఆ సుక్కేసుకొని వచ్చినోనికి తొక్కుతోనే పెడతా అవన్నీ అక్క. తొక్కంటి అంటే నీ అక్క తొక్కు
తొక్కు
తొక్కే అంటే అంటే నిన్ను తొక్కుదా.
నన్ను తొక్కుతావా?
వేసిన మేనరా ఆయన. ఏ పాపమ్మ, ఈ తాగిన సందర్భంగా
ఆ సౌండ్స్ మాది కాదన్నా, మీరే ఎవరన్నా సౌండ్స్ ఉన్న వాళ్ళని మీరు చెప్పుకోమన్నారు, మాకెట్లా తెలుస్తా చెప్పు.
అయితే
సౌండ్ అయినా లేడా?
ఇవాళ గుమ్మి మెత్తే తిత్తనే.
సౌండ్ అయినా మాకే వెరకరంటే మాకే వెరక, నువ్వేనా సౌండ్ అయినా?
అందుకే చిన్న బాక్స్ అని చెప్పిన మీరు ఓనర్తో డిస్టర్బెన్స్ ఉంటుంది. ఏ గుమ్మి మెత్తు తిత్తా, మన గుమ్మి మెత్తే తిత్తా
ఏంది ఇవాళ ఇవాళ గుమ్మి మెత్తలు ఇస్తావా?
తీస్తా నీ అక్క. ఎన్ని రోజులు మేడు బుచ్చగాని లెక్క గా గుమ్మి కింద పోయి అంగ పడితే అమ్మ నా ఇల్లు పోతాను, నా ఇష్టం, నా పెస్టేజ్ పోతాను.
ఓ నీ పెస్టేజ్ పాడువాడ.
ఇక్కడ ముదిరాజు ఎక్కడ గుమ్మి కిందకు పోయి అంగ పడుతుందంటే నా ఇలువే పోతుంది.
అబ్బా నీ బాగా
ఇవాళ గుమ్మి మెత్తే తిత్త పెంచ.
పీలు కాకు పేలు అవుతావు.
ఏ ఏంటే
అయ్యో
ఇవాళ గుమ్మి మెత్తే తిత్త పెంచ.
నీకెవరు చెప్పిన బుద్ధి ఆనాటి మాట మర్చిపోయినవా? ఇవల్ల అటువంటి సోపతులు బట్టి గుమ్మి మెత్తలు ఇస్తా, నాకన్నా పెద్దోళ్ళు ఎవరున్నారు, నేను అంగవారుడేంది, నేను గుమ్మి కింది పోయి రోజు అంగవారుడేంది, ఒక్కసారి ఉన్న కాడికి తీసుకుంటారంటవా?
నేనే ముదిరాజును. ఇవాళ తీసి మొత్తం ఈ చుట్టూ మెదకు జిల్లానే కొంటపో ఒకటేసారి.
వద్దు నీ బాంచనద్దు, నీ బాంచనద్దు వద్దయ్యా.
నావే చేస్తా మొగరి మీద పెళ్ళం చేస్తా మళ్ళీ
ఓ ఈయన వినేస్తా పట్టు.
మొగని మీద చేస్తావే నువ్వు మనిషి.
నువ్వు నా వినేయద్దు, నిన్ను నీ వినేయద్దు.
ఎవరు
అంతే, ఏ ఏదేమైనా మాస్తే నువ్వు నా వినే చేయద్దు, నిన్ను నీ వినే చేయ.
ఎవరే? నేను మొగన్ని అతని మీద చేయి, నువ్వు పిల్లానివి నీ మీద చేసేదాన్ని.
ఓ మీ కోపం పాడువాడు. తాగినాక బ్రాహ్మణ మందులు వేస్తాడు పొద్దుకాక. ఇక గిట్ల తాగిన వాళ్ళతో సంసారం ఎట్లా చేసుడు, ఎట్లా చేసుడు? నీకు ఎవరు చెప్పిన బుద్ధి మునుపు మంచిగానే ఉంటే గిట్ల అయినావు.
ఈయన నా సోపద్దారి,
నేనేనా
ఈయన నా సోపద్దారి.
సోపతులు బట్టి ఇట్లా చేస్తాను? వద్దు, ఏదేమైనా మస్తు ఇంకింత తాగు కానీ గుమ్మి మెత్తు మాత్రం తీయకు.
గుమ్మి మెత్తి నీ అవ్వకు భయపడతానా, నీ అయ్యకు భయపడతానా? నాకు చెప్పేదానివైనా అవే.
ఎవరు భయపడకు.
నీ అన్నకు భయపడతాను అనుకుంటా.
నా నా అన్నకైతే భయపడుతుంది.
నీ అన్నెంత నీ అన్న గాడిను కోతి చేసి ఆట ఆడిస్తా. నీ అన్నను గాడిను కోతిని ఎట్లా ఆట ఆడిస్తానో గట్ల ఆట ఆడిస్తా.
ఆ?
తిరుగు పట్టేది చేస్తుంది కోతి, అట్లా ఏపిస్తా నేను.
ఆ.
ఏ గుమ్మి మెట్టు తెత్తియాలి తీస్తనే నీ అయ్యకు భయపడతారే.
ఏయ్ వద్దయ్యా, వద్దయ్యా.
ఏయ్! అవ్వాయ్! ఏమైందే?
కొడతాను కాదురా నన్ను.
ఎవరు నిన్న అయితే మాది ఓ మమ్మీ, ఇంకా డాడీ కూడా
ఆ, ఆ, ఆ. ఆగో. మీరెందుకు కొడతాన్నారా, నన్నే కొడతానరా అంటే వాడు డాడీని ఎందుకు కొడతాను? అయితే అంతకుముందు చూసిన వాడు అవి కలబడతాను అనుకుంటాను.
అరే మేము ముచ్చట పెట్టుకుంటే మీతో గుత్త గుత్త.
అవ పిలిచిన వాళ్ళు వచ్చినావు లేకపోతే రాదు.
అందుకే పోరగాళ్ళ నించుంటా చెప్పల మొత్తమే హాస్టల్లో మారేయాలి. ఈ గింత ముచ్చట పెట్టుకొని గింత మాట్లాడుకొని పోరగాళ్ళు.
ఆ.
అందుకే చెప్పల ఐదేళ్ళ కాగానే హాస్టల్లో మారేయాలి.
ఓ ఒక్కడే ఉంటావు పుట్టవు.
అట్లాగా ఇవాళ గుమ్మి మెత్తి ఎట్లయితే
వద్దయ్యా వద్దు.
మన చేత్తో పెంచ
నీ వినేసే ఎవరి వినేసే మరి
మాట మాటకు చేస్తా పెన్నమని చేస్తా. ఇట్లా ఇట్లా మనిషి నువ్వు ఏ రకం మనిషి? ఇవాళ గుమ్మి మెత్తేసి ఇస్తానని దుర్బుద్ధి పుట్టింది జంపన్నకు. జట్టమ్మవారు నెత్తి మీద ఉన్నది. కాళ్ళల్ల సరిరాదు మెదుస్తాడు. జట్టమ్మవారు నెత్తి మీద ఉన్నది. దుర్బుద్ధి పుట్టింది. ఆనాడు ధర్మరాజు ఏమన్నాడు? నా కొడుక జంపన్న, పన్నెండు వంటి ఎన్ని రోజులకున్నా కానీ గుమ్మి మెత్తు తీసినట్టయితే నీ సంసారం ఏడేళ్ళ ఎట్టి పన్నెండేళ్ళ దరిద్రం అన్నాడు. దుర్బుద్ధి పుట్టింది జంపన్నకు, సంపాదన పట్టలేదు. సిరువంతము చూస్తే కన్నోర్వలేదు జంపన్నకు. ఎండినిచ్చరా వెంటనే ఉన్నాడు. ఏ ఎండినిచ్చరా వెంటనే ఉన్నాడు. ఐదు చెప్పన్నరా, చెప్పన్నరా, గుమ్మి వేడిగా నిచ్చరా అయ్యావంటే దండివాడు చెప్పన్నరా, ఎప్పటో చెప్పన్నరా, గుమ్మి.
మళ్ళా ఎక్కాలంటే గుమ్మి మీదకి వచ్చినాడు. గుమ్మి మెత్తుకునగా బర్రా ఇరే గుమ్మి లోపల దుంకుతా ఉన్నాడు. గుమ్మి లోపల దుంకిండు. ఎన్నున్నాయో ఎన్నున్నాయని ఆశ ఆశ పాడగాను ఆశకు అద్దే ఉండదాట. గుమ్మిలకు దిగి చూసిన కలల్ల చూస్తాను లేవు లేవాయే. అయ్యో అన్నాడు. తాగింది మొత్తం దిగింది జంపన్నకు. మళ్ళా గుమ్మి మెత్తు సరిదిద్ది గుమ్మి కింది కచ్చలల్ల కల్లా ధర్మరాజు కళ్ళ చూసి, ఒరే జంపన్న, నువ్వు ముదిరాజు అని నువ్వు పేరు రావాలని కులాన్ని పేరు తెస్తావని నీకు సిరివంతమిస్తే కొడక నువ్వు ఆపుకోలేదురా జంపన్న. సిరివంతం చూస్తే నీ కళ్ళు ఓర్వలేదు, నీ నెత్తికొచ్చిన కళ్ళు నీ మోరపాడు జంపన్న. నువ్వు ఎంత పని చేస్తేవిరా, ఎన్ని రోజులకున్నా ఆగో పన్నెండేళ్ల కన్నా ఎక్కువ సిరివంతం మీకుండద్దు కొడుక. ఈ కాడికెళ్ళి నీకు మన్నే కది కొడుక అని పెట్టంగానే గుమ్మి కిందికొచ్చి ఎప్పటోల జంపన్న లింగాల పంచబట్టి, ఓ పంచపాండవులారా, ఓ పాండవులారా, ధర్మరాజ భీమ అర్జున నకుల సహదేవులని మొక్కుతే రాళ్ళు పడతానే రప్పలు పడతానే కానీ ఒక్క ముత్యం పడతలేదు, ఒక్క వరహాలు పడతలేవు. ఆగో అటువంటి తాగింది మొత్తం దిగింది జంపన్నకు తల తిరిగింది. ఇట్లా రోజులు గడవంగానే అడ్డీలకిచ్చినోడు వాడే కొట్టిండు, ఎత్తులకిచ్చినోడు వీడే కొట్టిండు. ఆగో ముదికొండ పట్టం లోపల అన్న ఉడికే పట్టం లోపల ఉష్కిడికినట్టు ఆగో తినబోతే ముదిరాజులకు తిండే కరువైతున్నదయ్యా. ఓ పెద్దలారా, ఊళ్ళో ఉన్న ప్రజలందరూ సిండ్రు కుల పొలందరూ జంపన్నకు దండం పెట్టవద్దయ్యా, మనం ఎట్లా బ్రతుకుదామంటే నా కొడుకులార కులం లోపల పెద్ద మనిషి మంచోడైతే కులమంత పేరు కస్తది, కులం లోపల పెద్ద మనిషే హీనుడైతే కులమంత వెలైను అన్నట్టుగా నేను చేసిన తప్పుకు నా కులమంత కష్టపడే కాలం వచ్చే అని సట్టేడు సముద్రాల ఒడ్డుకొచ్చి సైకత లింగాన్ని తయారు చేసి, సైకత లింగం అంటే ఉష్కతోటి లింగాన్ని వేసి, ఆగో భగవంతా నువ్వే దిక్కాని శంకరుణ్ణి వేడుకుంటున్నారో.
ఆగో ఆడలు మొగళ్ళు అందరేకమాయి ఆ జంపన్న వేడికి వచ్చి, ఓ ముదిరాజు జంపన్న ఎట్లా బతుకుడు తండ్రి, మనకు తిన్న తిండి లేదు, కట్ట వస్త్రం లేదు, అన్నమో రామచంద్ర బతుకో బంగారం అవుతున్నది. ఆగో ఏమి లేకుంటే ఎట్లా బ్రతుకుడు తండ్రి, వాళ్ళ కూడా ఏమిటి దిక్కైన నీవే, దీవైన నీవే, మమ్మల్ని ఎట్లా కాపాడుతావో ఎట్లా రక్షించుతావో అని జంపన్నకు దండం పెట్టంగానే ఆగో అటువంటి ముదిరాజు కులాన్ని కళ్ళ చూసిన జంపన్న, మీరు బాధపడకుండ్రి, లోకాల శంకరుని వేడుకుందామని సైకత లింగం అంటే ఉష్కతోడు లింగం వేసి ఆగు పదల్ల పబ్బతి బట్టి ఐదెల్ల హారతి బట్టి శంకరుణ్ణి ఎట్లా వేడుకుంటున్నారు ముదిరాజులంతా. నువ్వు ఎక్కడ నువ్వు దేవుడా, అయ్యో ఎక్కడనున్నావో మా మొర వినవయ్యా, ఎక్కడనున్నావో మా మొర వినవయ్యా, మా మొర వినవయ్యా, మముగనరా స్వామి. ఆచబందిరి పైన పూసిన మలియాలో గంగానాథుడరారా, గౌరీ పురుషుడరారో, మెడల పూమాల పామయి కరసేనా దేవా దేవో శంకరా, అరెరెరెరే, ఎక్కడనున్నావో మమొర వినవయ్యా. కలాన వంటి ఏనాడు ఒక్క ముదిరాజులంత పదల్ల పది వట్టి ఐదల్ల ఆరతి వట్టి ఎక్కడున్నవయ్య లోకాల శంకర గరళ కంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్యాదినందుడా అని ఉష్కతోటి లింగాన్ని ఎత్తి పదల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి వాళ్ళు పూజలు కూడా
ఏ
సేవలు కూడా ఆడోళ్ళు మొగళ్ళు అందరు ఏకమాయి కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. ఏమన్నా దారి చూపవా తండ్రి, మేమెట్ల బ్రతకాల నాయనా? నువ్వు ఎక్కడ ఉన్నవయ్యా జంగామా? ఎక్కడ ఉన్నవయ్యా జంగామా? ఏ చోట ఉన్నవయ్యా జంగామా? పదల బబ్బాది బబ్బది పట్టేనా, ఐదల్ల ఆరాతి ఆరతి పట్టేనా, చెలమదల బబ్బది
ఏ చాల్బాయి
ఆరతి పట్ట పూజలు కూడా ఎత్త ఉంటారా, సేవలు కూడా ఎత్త ఉంటారా? వాళ్ళ కంటి నీరు ఎవరికైతే
ఏ ముదికొండ పట్టం లోపల ముదిరాజులందరూ ఏకాస్తులై ఆడోళ్ళు మొగళ్ళు పిల్ల పాప కాడికెళ్ళి వచ్చి సముద్రాల ఒడ్డుకు సైకత లింగాన్ని తయారు చేసి గరళకంఠరార గంగాధర నీలకంఠ రామ నిత్యానంద పులి చర్మాంబర గజ చర్మాంబర గంగాధర నీవు తప్ప మమ్మెవరు కాపాడేవారు లేరు తండ్రి. ఆ లింగాన్ని వేసి వాళ్ళు పూజ కట్టంగానే ఎండి కొండల్లో ఉన్న ఆగో శంకరుడు కళ్ళ చూసిండు. ఓ తల్లులారా, భగవంతుడు శంకరుడు కళ్ళ చూసి ఎవలాను చూస్తల్ల కల్లా ముదికొండ పట్టం లోపల ముదిరాజులు కన్నీరు పెడతారు.
రాజు
ధర్మరాజు ఇచ్చిన గుమ్మి బట్టి కోట్లకు పరిగెత్తిండు ముదిరాజులు. ఆగో గుమ్మి మెత్తి కల్లా ముదికొండ పట్టం లోపల తినబోతే తిండే కరువు అయిపోయే, ఆగో కట్టబోతే బట్టే కరువు అయిపోయే, ఆగో అన్నానికని బాధపడతండ్రి ముదిరాజులు. నా కొడుకులు నా బిడ్డలు నా వరమందు పుట్టిన వరపుత్రులు వాళ్ళు వాళ్ళు కన్నీరు వేయించరాదు, వాళ్ళని కష్టపెట్టరాదు. ఎట్లయితే ముదిరాజులు సకల వేదనతో సత్యంగా బతకాలే, పెట్టకున్నా పెట్టే ఇళ్ళను ఇళ్ళను అంటారు అని ఆ గడియ లోపల భగవంతుడు అనుకున్నాడు. ముదిరాజులు సక్కంగా బతకాల సత్యంగా బతకాలనంటే వాళ్లకు పండ్ల తోటలిస్తా, బాలమామిడి తోటిస్తే బాలమామిడి తోట పెట్టుకోని.